జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం 2025లో రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది తెలుసుకుందాం. ఉగాది తర్వాత ఈ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం వెళ్ళిపోయి విశ్వవసు నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభంలో రాశుల వారి ఆదాయము మరియు వాళ్ళ ఖర్చు మరియు అలాగే వాళ్ళకి ఎంతమంది రాజ్యపూజ్యం ఉంది, అవమానం ఎంతుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. 2025 విశ్వవసునామ సంవత్సరం ప్రారంభంతోనే రాశి చక్రంలో ప్రథమ రాశి అయినటువంటి మేషరాశి. మేషరాశి వారికి పోయిన సంవత్సరం లాగా 8 రూపాయల సంపాదన, 14 రూపాయల ఖర్చు 2024 లోపల ఉగాది తర్వాత ఉండే. ఈసారి శని ప్రభావం వల్ల 2 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయల ఖర్చు ఉండడం జరుగుతుంది. అలాగే ఈ మేషరాశి వారికి శని 12వ భావంలో మీనభావంలోకి ప్రవేశం అవుతాడు మార్చిలో 29వ తారీఖు కావున వాళ్ళకు ఏలినాటి శని మొదటి దశ ప్రారంభమవుతుంది. దీనివల్ల కొన్ని అనుకోనిటువంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పనులలో సమానంగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్లకు 5గురు మంచి వాళ్ళైతే 7గురు చెడ్డవాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే రాజ్యపూజ్యం 5 వాళ్ళైతే అవమానం 7 వాళ్ళు. దీన్ని ఉదాహరణగా చెప్పుకోవాలంటే 5గురు మంచివాళ్ళు, 7గురు చెడ్డవాళ్ళు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ సంవత్సరము సమానంగా ఉంటుంది, మిశ్రమంగా ఉంటుంది. అంత చాలా బాగుండదు, అంత చాలా బాగుండదు అని చెప్పరాదు, అంత చాలా బాగుంటుంది అని చెప్పరాదు. సమానమైన స్థాయిలో నడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత పోతే వృషభ రాశి. రాశి చక్రం లోపల ఇది రెండవ రాశి అయినటువంటిది వృషభ రాశి. ఈ వృషభ రాశి పోయిన సంవత్సరము 2 రూపాయలు సంపాదిస్తే 8 రూపాయల ఖర్చు ఉండే వాళ్ళకు. అతి మిశ్రమంగా జరిగినటువంటి పనులు, అనుకున్న పనులు సరిగ్గా జరగకపోవడం, అలా ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నారు వృషభ రాశి వాళ్ళు. కానీ ఈ సంవత్సరము వచ్చేటువంటి సంవత్సరము పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం వీళ్ళకు ఉంటుంది. అలాగే 11 రూపాయలు సంపాదిస్తే 4 రూపాయల ఖర్చు ఉంటుంది. వీళ్లకు గురువు రెండో స్థానానికి వెళ్తాడు కాబట్టి అనుకున్నటువంటి పనులు అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ. విద్యలో పాల్గొనేటువంటి వాళ్ళు మరియు పరీక్షల్లో పాస్ అవ్వడము ఈ వృషభ రాశి వాళ్ళు, అనుకున్నటువంటి పనులు నెరవేరడం ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మంచిగా కలిసి వస్తుందని చెప్పవచ్చు.
అలాగే ఈ వృషభ రాశి వారికి ఒక్కరు మంచి వాళ్ళైతే ముగ్గురు చెడ్డ వాళ్ళు ఉంటారు. దీనివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. వీళ్ళు అనుకున్నటువంటిది సాధించేటువంటి శక్తి ఈ సంవత్సరము 25వ సంవత్సరంలో ఉండబోతుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరము ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ వీళ్ళు అనుకున్నటువంటి పనులు సాధించాలనేటువంటి పట్టుదల విడవకుండా ఎక్కువసేపు కష్టపడైనా కానీ పనులు సాధించగలిగారు. కానీ ఇప్పుడు రాబోయేటువంటి సంవత్సరం లోపల కొన్ని సమానమైనటువంటి పనులు, అతి తక్కువగా అయ్యేటువంటి పనులు చాలా ఉంటాయి. కొద్దిగా నిరాశ, నిస్పృహ ఎదురయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ మిథున రాశికి 14 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయల ఖర్చు ఉంటుందండి. ఇక రాజ్యపూజ్యము అవమానంకు వస్తే నలుగురు మంచి వాళ్ళైతే ముగ్గురు చెడ్డవాళ్ళు అని చెప్పవచ్చును. ఈ మిథున రాశి వారికి సమానమైనటువంటి పనులు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు ఇప్పుడు అర్ధాష్టమ శనితోని బాధపడుతూ ఉన్నారు. ఈ అర్ధాష్టమ శని తొలగేటువంటి అవకాశం రాబోతుంది. అనుకున్నటువంటి పనులు జరగకపోవడం వల్ల ఎన్నో చికాకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వీళ్లకు ఇప్పుడు ఈ మార్చి తర్వాత నుంచి వీళ్లకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. అలాగే వీళ్ళకి 8 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు ఖర్చు పెడతారు 2025 సంవత్సరం లోపల. మరియు వీళ్ళకు ఏండ్లనాటి శని తొలగిపోతుంది కాబట్టి అనుకున్నటువంటి పనులను సాధించాలనేటువంటి పట్టుదల పెరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి 7 మంచి వాళ్ళు అయితే 3 చెడ్డవాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కావున వీళ్ళు అనుకున్నటువంటి సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం మధ్యరకంగా ఉంటుంది. మధ్యరకంగా అనుకున్నటువంటి పనులు సుజావుగా సింపుల్గా సాగుతూ ఉన్నాయి. ఇప్పుడు రాబోయేటువంటి సమయం లోపల వీళ్లకు అష్టమ శని ప్రారంభం కాబోతుంది. అష్టమ శని ప్రారంభం లోపల మొదట్లో బాగున్నప్పటికీ కొన్ని చికాకులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆంజనేయ స్వామిని గట్టిగా పట్టుకున్నట్టయితే, ఆంజనేయ స్వామిని పూజించుకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాలని చెప్పవచ్చు. ఈ సింహరాశి వారికి ఆదాయము మరియు ఖర్చు సమపాలుగా ఉంటుంది. 11 రూపాయలు సంపాదిస్తే 11 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. సింహరాశికి ముగ్గురు మంచి వాళ్ళైతే 6 చెడ్డవాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ఎక్కువగా శని భగవానుని ఆరాధన చేసుకోవడం మరియు ఆంజనేయ స్వామి చాలీసా చదువుకోవడం చాలా మంచిది. ఇకపోతే కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో చాలా బాగున్నప్పటికీ ముందు ముందు రాబోయేటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా అనుకున్నటువంటి పనులు సాధించేటువంటి తత్వం కలిగి ఉంటారు. వీళ్ళు 14 రూపాయలు సంపాదించుకుంటే 2 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే 6 మంచి వాళ్ళైతే 6 చెడ్డవాళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఇష్టదైవ ప్రార్థన చేసుకున్నట్టయితే అన్ని పనులు కూడా సజావుగా సాగేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే తులారాశి. ఈ తులారాశి వారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితి లోపల అంత అనుకున్నటువంటి పనులు జరగకపోవడం వల్ల చికాకులు ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు రాబోయేటువంటి సంవత్సరం లోపల అనుకున్నటువంటి పనులు సాధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్లకు 11 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. తులారాశి వారు ఇద్దరు మంచి వాళ్ళైతే ఇద్దరు చెడ్డ వాళ్ళుగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేసుకున్నట్టయితే అనుకున్నటువంటి మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే vrischika rashi. ఈ vrischika rashi వారు అర్ధాష్టమ శనితో బాధపడి ఇప్పుడు ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఈ సంవత్సరంలో ఉంది. కాబట్టి వీళ్ళకు అనుకున్నటువంటి పనులు జరిగేటువంటి అవకాశం, ఎన్నో రోజుల నుంచి పెండింగ్ పడ్డటువంటి పనులన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఈ vrischika rashi వారికి ఉంటుంది. ఈ vrischika rashi వారికి 2 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి తత్వం కలిగి ఉంటారు. అలాగే 5 మంచి వాళ్ళైతే 2 చెడ్డవాళ్ళని చెప్పవచ్చు. ఈ vrischika rashi వాళ్ళు కూడా ఇష్టదైవ ప్రార్థన చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవుకు బెల్లం తినిపించినట్టయితే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఈ vrischika rashi వారికి ఉంటుంది. ఇకపోతే ధనస్సు రాశి. ఇక ధనస్సు రాశి వారికి ఇప్పుడు బాగున్నప్పటికీ అనుకున్న పనులు సజావుగా సాగినప్పటికీ కూడా ఇప్పుడు ఈ 2025లో వీళ్ళకు అర్ధాష్టమ శని ప్రారంభం. ఈ అర్ధాష్టమ శని వల్ల పనులన్నీ కూడా డిలే కావడము, అనుకున్నటువంటి పనులు జరగకపోవడం వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఆంజనేయ స్వామికి మంచిగా ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా 3 ప్రదక్షిణాలు చేసుకొని వెంకటేశ్వర స్వామి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు 5 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయలు ఖర్చని చెప్పవచ్చు. ఎంత సంపాదించినా ఖర్చు ఎక్కువ అంతే ఉంటుంది, లాభం అనేటువంటిది ఉండకుండా పోతుంది. కాబట్టి ఈ చెప్పినటువంటి పరిహారాలు పాటించినట్టయితే మంచి ఫలితాలు ఉండబోతాయి. ఇలాగే ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి లోపల ఒకరు మంచి వాళ్ళైతే 5 చెడ్డవాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకు అతి తక్కువ అవసరమైతేనే అందరినీ మాట్లాడిస్తే బాగుంటుంది. అవసరం లేకున్నా అందరినీ మాట్లాడించడం వల్ల చికాకులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళ పనేందో వీళ్ళు చూసుకోవడం చాలా బాగుంటుంది. ఎవరి విషయాలలో జోక్యం చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. అలాగే మకర రాశి. ఈ మకర రాశి వారు కష్టజీవి అని చెప్పుకోవచ్చు ఎప్పుడు కూడా. కానీ వీళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగి మంచి సమయం రాబోతుంది అని చెప్పుకోవచ్చును. ఎలా అంటే మకర రాశి వారికి 8 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయల ఖర్చు ఉంటుంది. అలాగే నలుగురు మంచి వాళ్ళైతే 5గురు చెడ్డవాళ్ళు. కాబట్టి వీళ్ళు ఎంత కష్టపడ్డా ఫలితం అనేటువంటిది కనిపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగినటువంటిది ఒక ఎత్తు, ఇప్పుడు జరగబోయేది ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఆదాయం కనిపించకపోయినా ఖర్చులు ఎక్కువగా అయినా ఇప్పుడు ఖర్చులు అధిగమించుకొని ఎంత కానికి ఎంత ఖర్చు పెట్టాలనేటువంటి ఇన్స్ట్రుమెంట్కు రావడం జరుగుతుంది ఈ మకర రాశి వాళ్ళు. అలాగపోతే కుంభరాశి. ఈ కుంభరాశి వారికి శని రెండో స్థానంలో ఉంటాడు కాబట్టి మాట వల్ల పొదుపు చేసుకోవడం చాలా బాగుంటుంది. అతిగా మాట్లాడడం మంచిది కాదు. అలాగే ఈ కుంభరాశి వారికి ఇప్పటి వరకు బాగున్నప్పటికీ రాబోయేటువంటి సమయం లోపల 8 రూపాయలు సంపాదించుకుంటే 14 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే 7 మంచి వాళ్ళైతే 5 చెడ్డవాళ్ళు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఇష్టదైవ ప్రార్థన చేసుకోవడం, రావి చెట్టుకు ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. పోతే మీనరాశి. ఈ మీనరాశి వారికి శని జన్మలో ఉంటాడు కాబట్టి అన్ని పనులు కూడా నిదానంగా జరిగి ఏ పనైనా కానీ నిదానంగా జరుగుతూ ఉంటుంది. శనిని డిలే మాస్టర్ అంటాం కానీ ఢలే మాస్టర్ అనము. కాబట్టి అనుకున్నటువంటి పనులు నిదానంగా అయినప్పటికీ అన్ని పనులు కూడా పూర్తి చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మీనరాశి వారు కలిగి ఉంటారు. అలాగే ఈ మీనరాశి వారు 5 రూపాయలు సంపాదిస్తే 5 రూపాయల ఖర్చు అని చెప్పవచ్చును. అలాగే ముగ్గురు మంచి వాళ్ళైతే ఒక్కరు చెడ్డ వాళ్ళని చెప్పవచ్చును. కాబట్టి ఇవి ఈ రాశి వచ్చేటువంటి సమయం లోపల ఉండేటువంటి ఆదాయము మరియు రాజ్యపూజ్యము, అవమానం. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని ఈ చెప్పినటువంటి పరిహారాలు అందరూ కూడా పాటించుకొని అందరూ కూడా సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. అందరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ. కామెంట్ కూడా పెట్టండి.